దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచంలో చాలామంది ఆదివారం అనగానే మందిరానికి వెళ్ళిపోతారు. మందిరానికి వెళ్ళడం తప్పని నేను చెప్పడంలే, అందరూ మందిరానికే వెళ్ళాలి. కానీ ఈరోజు మందిరానికి వెళ్ళి వారు ఎంతమంది అయితే ఉన్నారో క్రైస్తవులు, బైబిల్ పట్టుకెళ్తారు, పొద్దున్నే లేస్తారు, స్నానాలు చేస్తారు, టిఫిన్ అయితే టిఫిన్ చేస్తారు, భోజనం అయితే భోజనం చేస్తారు. బైబిల్ తీసుకుని నేరుగా బైబిల్లో నీకు వచ్చినా రాకపోయినా బైబిల్ చేత పట్టుకుని మందిరంలోనికి వచ్చేస్తాం. అవునా కదా? అందరూ చేసేది ఇదే. నాతో సుద్దాగా మీరు అందరూ ఇదే చేస్తాం. ఇక్కడికి వచ్చి కూర్చుంటాం. ఇక్కడ కూర్చోవడం వల్ల మనకి ఒక లాభం అనేది రావాలి. మనకి మనం వస్తున్నాము, మనం వింటున్నాము, మనం వెళ్ళిపోతున్నాము కాదు. ఇక్కడికి మీరు లాభపడడానికి రావాలి, అంతే తప్ప ఆదివారం మొక్కుబడి కింద రాకూడదు. ఆదివారం పద్ధతి ప్రకారంగా రాకూడదు. ఆదివారం ఏదో వెళ్ళకపోతే మరలా పాస్టర్ గారు బాధపడతారేమన్నట్టుగా రాకూడదు. ఆదివారం వెళితేనే మంచిది, దేవుడు దీవెనలు ఇస్తాడు అనే దాని మీదే రాకూడదు. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఇవన్నీ కాకోకుండా ఒక గొప్ప సంగతి ఉంది. ఆ సంగతిని గురించి ఈరోజు మీతో మాట్లాడాలి. నేను అన్ని ఇలాగే చెప్తాను, కానీ లాస్ట్ దాకా చెప్పను, నీకు చెప్పను, మీరు వినాలి. ఎందుకంటే ఈరోజు చాలామంది పరుగులు పరుగుల మీద వెళ్ళిపోతూ ఉంటారు. మందిరం మందిరం, ప్రార్థన ప్రార్థన, రకరకాల పరిస్థితులు పద్ధతులు అన్నీ మనం చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మీకు ఒక విషయం చెప్తాను. ఈ శరీరాన్ని నడిపించే ఒక ప్రధానమైనటువంటి పాత్ర ఒకటి ఉంది మనలో. అదేంటి? ఈ శరీరాన్ని నడిపించే ప్రధానమైనది ఒకటి ఉంది. ఏంటది? ఏమండి? ఆత్మ. మీరేమంటారు? నువ్వేమంటావు? ఆత్మ. నువ్వు చెప్పండి అన్న. Okay, right. అంటే బ్రెయిన్ అంటే హృదయం అనే మనసు అనే చెప్పాలి. అటు ఇటు కాకుండా బ్రెయిన్ అంటే ఏంటి? మనం ఏమి ఇంక ఇక్కడ డాక్టర్ని కాదు కదా నేను అడగడానికి, మీరు చెప్పడానికి. ఓకే, దేవుని బిడ్డలారా, ఈ బాడీని కంట్రోల్ చేసేది ఒకటి ఉంది, అదే మనసు. ఆత్మ లేదని కాదు నేను చెప్పేది, ఆత్మ ఉంటేనే నువ్వు నడుస్తావు. కానీ ఆత్మ ఉన్నంత మాత్రాన నీలో ఉన్నది ఏ ఆత్మ?
మనలో ఉన్నది ఏ ఆత్మ అండి? దురాత్మ, దేవుని ఆత్మ? దేవుని ఆత్మ. మరి దేవుని ఆత్మ నీలో ఉందని నువ్వు చెప్పినప్పుడు మరి దేవుడు చెప్పినట్టుగానే చేయాలి కదా. నోట్ this point, point బాగా అర్థం చేసుకోండి. మీలో ఉన్నది దేవుని ఆత్మే అయినప్పుడు మీరు దేవుని ఆత్మ చెప్పిన మాటల ప్రకారంగా నడవాలి. నడుస్తున్నారా? నడవటం లేదు. మరి అలాంటిది అప్పుడు నీలో ఉన్నది ఏ ఆత్మ అంటే ఇక్కడ ఆత్మ మెయిన్ ఇంపార్టెంటు, అది మన కాదనడానికి లేదు. దేవుడే మనలోనికి ఆత్మ పంపించాడు. కానీ మనకంటూ ఒకటి ఉంది మనల్ని నడిపించేది. ఆత్మతో పాటు మనకంటూ ఒకటి ఉంది. ఏంటది? మనసు, హృదయం.